నువ్వు ఏక ఏకు చేసుకో.
తెలుసా?
హలో, నమస్కారం సార్. ఇంకేడో ముగ్గున్నారు, అందుకు పని మీద
మీ కిరకిరాలు మేము వచ్చింది కిరకిర పెట్టుకుని మమ్మల్ని పిలుస్తారు, మేము పరిచయం చేస్తారు.
అనా
అవుతే తెలుసుగా నీకు, తెలియదు నీకు.
మాకేం తెలుసు అది ఈ భూమి ఎవరి మాకేం తెలుసు సార్.
అరే మనదే ఇది, మాది కూడా ఇది.
భూమి మాదన్న, మా దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి. అన్నకు తీసుకురమ్మని చెప్పు, చూద్దాం తర్వాత.
ఎడ కూర్చున్నా తీసుకొని,
ఎవరే కానీ ఎవరైనా ఆడ యాత్ర ఉన్నావు.
ఎడ కూర్చున్నా పేపర్ తీసుకొని, ఎడ కూర్చున్నా తీసుకొని, ఎడ నడువు ఏదమంటే అవుతుంది పంప.
తీసుకురా నువ్వు, కూసుందాం ఏడైనా, అది తీసుకురా అన్నాడు.
ఏ నడవని ఎడుకోదాం పరాదు మరి, నీ ఇష్టం, నువ్వు ఏడంటే ఆడ నీ గ్రూప్ ఉంది కదా, నీ గ్రూప్ చాలా ఉంది కదా.
నువ్వు చెప్పే ఏడెళ్దాం. నేను ఏం చెప్పానన్నా, మీరే పెద్దోళ్ళు, ఇంకా నేనేం చెప్పా. ఏదో ఏమైనా చెప్తే మళ్ళీ రికార్డ్ చేసుకుని ఆడ చూపిస్తా అంటావు.
అరే అరే ఏం కాదు, ఆ చెయ్యి మంచిదే కానీ.
నేనేం చెప్పా, నేను కూడా రికార్డ్ చేస్తున్నా అన్న, ఆడ చూపిస్తా. మేమేం చెప్పలే, వచ్చి ఇది చెప్పిర్రు ఇది చెప్పిర్రు అని చెప్ప చెప్పగలవు మళ్ళీ. అందుకని నేను కూడా ఆన్ రికార్డ్ పెట్టేస్తున్నా అంతే, ఇంకేం లేదు.
ఓకే ఓకే, అదే మంచిది.
మన పని మనం చేసుకుంటున్నాం మా మా లైన్లో అంతే. హలో, ఏమైనా తప్పు ఉందంటే ఏడైనా కూర్చోవాలి, దానికి కూర్చోవడం ఏముంది?
నాకేమవసరం నీతో కూర్చో నీకు?
అదే నేను అంటున్నా, మాకు కూడా ఏం అవసరం.
నువ్వు అంటావా ఏసీబీ అంటున్నావు కానీ.